పెరికలు అన్ని రంగాలలో ముందుండాలని పెరిక సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, బీజేపీ రాష్ట్ర నాయకురాలు కందుల సంధ్యారాణి అన్నారు. కుక్కలగూడూర్ పెరిక కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన పెరిక సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పెరిక సంఘం మహిళా అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర నాయకురాలు కందుల సంధ్యారాణి హాజరై నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా కుక్కలగూడూరు గ్రామ పెరిక కులస్తులంతా ఐక్యతతో ఉంటూ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపడుతున్నారని అన్నారు. పెరిక కులస్తులంతా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉంటూ భవిష్యత్తులో అన్ని రంగాలలో ముందుండాలని సూచించారు. పెద్దలు చెప్పినట్లుగా కలిస్తే గెలుస్తాం, విడిపోతే చెడిపోతాం అని అన్నారు. కుల సంఘాలంతా ఐకమత్యంతో రాజకీయంగా ఎదగాలని వారు తెలియజేశారు.
గతం లోపల మన పెరిక సంఘం నుండి ఒకే ఒక ఎమ్మెల్యే ఉండే గంప గోవర్ధన్ గారు. మరి ఈసారి ప్రాతినిధ్యం కోల్పోతున్నామని చెప్పి బాధపడే సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఇద్దరికి, మన పెరిక కులం నుండి ఇద్దరికి అవకాశం ఇచ్చింది. అక్కడ ఆయిల్ శంకర్ గారికి, తర్వాత రామగుండం నుంచి నాకు అవకాశం ఇచ్చింది. సరే, ప్రాతినిధ్యం కోల్పోకుండా మరి అన్న ఒక్కరైనా గెలిచి వాళ్ళ అసెంబ్లీలో మన కమ్యూనిటీ నుంచి ఒకరు ఉన్నారు, ప్రాతినిధ్యం కోల్పోలేదనేటువంటి ఒక మంచి మెసేజ్ కావచ్చు, ధైర్యాన్ని కావచ్చు ఇవాళ అందించడం నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఐక్యతతోటి మనం ఉండాలి, మనం ఎదగాలి. అదే రకంగా రాజకీయంగా కూడా ఎక్కడ అవకాశం వచ్చినా కూడా అందరం ముందు వరుసలో ఉండాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే కుక్కలగూడూరులో ఎప్పుడైనా సర్పంచ్గా కావచ్చు, అంటే జనరల్ స్థానం వచ్చినప్పుడు సర్పంచ్గా కావచ్చు, ఉప సర్పంచ్గా కావచ్చు, ఎంపీటీసీగా కావచ్చు, ఇట్లా జెడ్పీటీసీగా కావచ్చు, అంటే స్థానిక సంస్థల వరకే మనం పరిమితం అవుతా ఉన్నాం. కార్పొరేషన్ వచ్చేసరికి కార్పొరేటర్లుగా కావచ్చు, కేవలం స్థానిక సంస్థల వరకే మాత్రమే మనం పరిమితం అవుతా ఉన్నాము. కానీ చట్టసభలలో కూడా మన ప్రాతినిధ్యం ఇంకా ముందుండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ఐక్యతతోటి నిలబడి పార్టీలకు అతీతంగా మన కులం వాళ్ళు ఉన్నప్పుడు నిలబడి సపోర్ట్గా ఉండి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని మళ్ళొకసారి తెలియజేస్తూ
కార్యక్రమంలో కుక్కలగూడూరు గ్రామ పెరిక సంఘం అధ్యక్షులు బోడిగుంట తిరుపతి, ఉపాధ్యక్షులు మేడి తిరుపతి, ప్రధాన కార్యదర్శి సాగర్, జాయింట్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, క్యాషియర్ కందుల శ్రీనివాస్, కోడూరు తిరుపతి, బోడగుంట సత్తయ్య, మల్లయ్య, గోపు రామన్న, రమేష్ తదితరులు పాల్గొన్నారు.